హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి విషయంలో పొరుగును ఉండే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలతో పోటీ పడితే మజా ఏముంటుందని, న్యూయార్క్ సిటీ, సియోల్ వంటి మహానగరాలతో పోటీ పడాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన విలేకరులతో మాట్లాడుతూ హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీ పడేలా ముందుకు సాగుతుందన్నారు. బెంగళూరు, ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై నగరాలతో పోటీ పడితే మజా ఏముంటుందన్నారు. ప్రస్తుతం ప్రపంచమే కుగ్రామంగా మారిపోయిందని, కాబట్టి ప్రపంచ నగరాలతో పోటీ పడాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. తెలంగాణలో అదానీ పెట్టుబడులు పెట్టి అభివృద్ధి చేస్తే తమకు అభ్యంతరం లేదన్నారు. ఇతరుల చేతుల్లో ఉన్న వాటిని లాక్కొని అదానీకి ఇవ్వాలని తమకు లేదన్నారు. అదే బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడాని గుర్తు చేశారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తరపున పూర్వ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఆరు గ్యారంటీలు ఇచ్చారని గుర్తు చేశారు. వాటిని క్రమంగా అమలు చేస్తున్నామన్నారు. తాను ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని తిరిగి పునరుద్ధరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చానన్నారు. అందుకే కేసీఆర్ మూసేసిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్ని తాను తెరిచానని చెప్పారు. భారత రాష్ట్ర సమితి నేతలు కేటీఆర్, హరీష్ రావులు కూడా అక్కడికి వచ్చి ధర్నా చేసేందుకు అవకాశం ఇచ్చానని గుర్తు చేశారు.